అందరికీ నమస్తే అండి కొంతమంది యదవలకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం రాదు ముఖ్యంగా మా నాగార్జునమ్ గారు ఆ ఒక చాలా సందర్భాల్లో చెప్పాం ఒరే మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు ఎక్కువగా పేలిపో మాకు ఎంత పేలిపోతే అంతలా రాలిపోతావురా అని చాలా సందర్భాల్లో చెప్పాం చివరికిలో ఏ స్టేజ్కి దిగజారిపోయారంటే నిన్న సాక్షిలో ఒక డిబేట్ జరిగింది దాంట్లో ఆ గుడ్న కొడుకు ఒకడు ఉన్నాడు గారు ఆడేదో ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకొచ్చాడు దానికి కౌంటర్ ఈడేం మాట్లాడతాడంటే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి అలిపిరిలో మిస్ అయిపోయారు నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకోండి అంటే వీడు ఈ బోగ్గాడు ఒకసారి వీడు ఏం మాట్లాడుతుండో ఒకసారి క్లియర్గా వినిపిస్తాను చూడండి మరి ఇలాంటి ఎదవలని ఏమన్నా అర్థం కూల్గా మాట్లాడదాం అసలు ఎవరిని తిట్టద్దు తిట్టే ఉద్దేశం లేదు తిట్టకుండా నీట్గా మాట్లాడదాం అనుకుంటా ఈ ఎదవలు మాట్లాడే మాటలకి ఖచ్చితంగా తిట్టాల్సి వచ్చింది ఇప్పుడు సరే రా నీ మాటకే వద్దాం మరొకటి పౌరాల కొట్లా పౌరం అయిపోయాడు ఫ్రై అయిపోయాడు ఫ్రై అయిపోయాడు మాంసం ముద్దులు కూడా దొరకలా అంతేనా ఆడు చేసిన పాపాలే కదా మరి దేనికి రాడు వీరుడు సూర్యుడు గొప్పోడు అని చెప్పేసి ఇక్కడ డబ్బలు కొట్టేస్తారు కదా మాకు ఇక్కడ అంటే ఇలా కూడా అనగలుగుతాం మేము కాదు మా గౌరవం అంత కొద్ద గొప్ప మీరు చేసే లేఖ వ్యాఖ్యలు మీరు అభిమానించే నాయకుడు ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా అనాల్సి వస్తుంది అప్పుడు మేము కూడా అనగలుగుతాం గతంలో వెంకటేశ్వర స్వామి హుండీ డబ్బులు అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని జగన్మోహన్ రెడ్డి మళ్లించేసి మళ్ళించి తన అవసరాలకు వాడుకున్నాడు వాళ్ళేడే లేదా అంటే తన అవసరం సొంత అవసరాలకేం కాదులే ప్రభుత్వ నిమిత్తమే ఆదాయాన్ని మళ్ళించేసాడు మేము అనొచ్చు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో దాంట్లో పోతే బాగుంటుందేమో అని చెప్పేసాను చాలా సన్నాలం కూడాదా జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ నాన్నగారిలాగే హెలికాప్టర్ ప్రమాదంలో పోతే బ్రహ్మాండంగా ఉంటుంది అన్నావు అనుకో చాలా నీచంగా ఉంటుంది వీళ్ళ మనుషులు కాదురా బాబు పశువులు ఎల్ ఒక మనిషి చావు కోరుకుని కూడా మనిషి జన్మ కాదు వాడిది అని చెప్పేసి అని అంటారా అంటరా మరి ఏం పోయే కలవరా మీకు సాక్షిలో కూర్చొని మనకు ఒక పత్రిక మనకు ఒక టీవీ ఉంది అని చెప్పేసి అని ఎంత ఎంతొత్తే అంతా మాట్లాడితే బాగుంటుందా మా బోటి వాళ్ళు అనరా జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పేసి అని కోరుకున్నాం అనుకో చాలా సండాలంగా ఉండదా తిట్టరా మమ్మల్ని తిట్టరా ఒక మనిషి ఎప్పుడు పోవాలని చెప్పి కోరుకోకూడదు రా దిక్కుమల్ ఎదవ్వాలని చెప్పేసి అని మమ్మల్ని అంటారా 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 మరి ఏమి నీ నోటు దోళ ఇప్పుడు నువ్వు ఒక నోటు దోలతో మాట్లాడేసావు అనుకో అది ఎవరిని అంటారో నిన్నే అనాలని ఏమి లేదు కదా నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అన్నావు అనుకో మేము ఎవరిని అంటాం జగన్మోహన్ రెడ్డిని అంటాం ఎందుకు అనాలి ఎందుకు అనిపించాలి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎందుకు మాట్లాడాలి మా చేత జగన్మోహన్ రెడ్డిని ఎందుకు తిట్టించాలి నువ్వు నేను భారతిరెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నా మీరు సాక్షిలో ఎలాంటి పనికిమాలి యాదవాల కూర్చోబెట్టి ఇలాంటి మాటలో మాట్లాడిపించమాక అండి ఇలాంటి మాటలు మాట్లాడితే మా బోటోలు కూడా ఎలాగ మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒక ప్రమాదంలో పోతే ఇద్దరు వదిలిపోతుందన్న అనుకో చాలా చండాలంగా ఉంటుంది అలా కోరుకోం కూడా ఇప్పటికీ కోరుకోం అలాగా ఒక మనిషి ప్రాణాలు పోవాలని చెప్పేసి రోజుకి కోరుకోం ఆడు ఎదవైతే ఎదవని చెప్పే ప్రయత్నం చేస్తాం తప్పితే ఆడి అవినీతి పరులైతే అవినీతి పరులని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తాం తప్పితే ఆడు అర్ధాంతరంగా పోవాలి ఆడు మట్టి కొట్టుకుని పోవాలనో అర్ధాంతరంగా పోవాలనో ఏదో ఒక ప్రమాదంలో ప్రాణాలు పోవాలని చెప్పి అస్సలు కోరుకోము అలాంటి నీచ సంస్కృతి మాకు లేదు మీరు ఆ సంస్కృతిని కూడా తీసుకురామ్మక్కడి దయచేసి ఇది రిక్వెస్ట్ అనుకోండి ఆల్రెడీ అసెంబ్లీని బూతులు చేశారు గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అంటే బూతేరా ఇంకేమీ లేదనే పేరు తీసుకొచ్చారు అది చాలు అక్కడతో కట్టుబడి అయితే బ్రహ్మాండం ఉంటుంది ఇంకంతకు మించిపోయి ఇంక చనిపోవాలి అని శాపనార్థాలు ఏడుపులు ఏడితే చాలా చండాలంగా ఉంటుంది మళ్ళీ కొత్త సంస్కృతిని తీసుకురామ్మక్కడి ఆడు మాట్లాడితే మేము మాట్లాడాల్సి వచ్చుద్ది ఖచ్చితంగా మేము కూడా ఏదో అనాల్సి వచ్చిద్ది ఆయన ఎవరే నీకు నీ కడుపుకు అనేది గడ్డే ఇప్పుడు నువ్వు ఉన్నావురా ఎక్కడో కుటుంబ సభ్యులతో ఎక్కడికో వెళ్తున్నావు వీడు ఎతిపేలా పని పేళ్తున్నాడ్రా అని బాబు అని చెప్పి అనుకుంటాం మేమే అనుకుంటాం ఉదాహరణకి వీడు ఎక్కువ మాట్లాడుతున్నాడు రా లేనిపోయిన ఆరోపణలన్నీ చేస్తున్నాడో తిరుమల తిరుపతి దేవస్థానం పైన విష ప్రచారం చేస్తున్నారు ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు ఒకవేళ తీసుకుంటే మంత్రుల్లో ముఖ్యమంత్రి వచ్చి చెప్తారాయన ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి కానీ తెలంగాణ మంత్రులు కానీ ఎక్కడా చెప్పలేదు తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా ఆడిగినట్టు కానీ హుండీలో వాటాడిగినట్టు కానీ ఎక్కడ చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు ఆంధ్రప్రదేశ్ మంత్రులు చెప్పలేదు సరే ఈనాడులో వచ్చింది లేదంటే ఆంధ్రజ్యోతిలో వచ్చిందని మాట్లాడుతున్నారు అవేమి చంద్రబాబు నాయుడు గారి సొంత పత్రికలు కాదు తెలుగుదేశం పార్టీ కరపత్రాలు అయితే కాదు అవునా వాళ్ళకు ఉండే సమాచారం వాళ్ళకు ఉంటుంది వాళ్ళు ఏ వార్త రాసినా దానికి తెలుగుదేశం పార్టీ సంబంధం అనో ప్రభుత్వం సంబంధం అని అనుకోండి మీ అంత ఎరు ఇంకొకడు ఉండడు సాక్షి ఉంది సాక్షి ఎవరిది జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక దానికి దాని సంబంధం లేదని కొడతారు ఎందుకంటే భారతీయ రెడ్డి ఆయన పిల్లమే కదా అవునా అందులో వచ్చిన వార్తనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఏమన్నాడు సాక్షి తప్పు రాసింది అధ్యక్ష అన్నాడు అన్నాడా లేదా సన్న బుయ్యం పంచుతానన్నారు కదా ఇగో మీ సాక్షిలో వచ్చిందంటే సాక్షి తప్పదాల్సింది అధ్యక్ష అని చెప్పి అసెంబ్లీలో అన్నాడు మరి ఇక్కడ ఎవడక్కడ మీరు పాఠాలు చెప్పేది ఎందుకు ఆ విష ప్రచారాలు అంటున్నా మేము కూడా అనేస్తాం ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పైన విష ప్రచారం చేస్తున్నట్టడే రోడ్డు ప్రమాదం పోవాలని చెప్పి అనుకున్నాం అనుకో చాలా సన్నాలంగా ఉంటుంది వెనకాల మీ కుటుంబ సభ్యులు బాధపడతారు అండ్ నీకు పిల్లంతాలో ఉంటారు మొన్న రీసెంట్గా పెళ్ళి అయింది పిల్లలు లేరు లేకపోతే పెళ్ళైంది కదా రీసెంట్గా పుసుకున్న మాట అనుకో పోవాలి రెడీ అని చెప్పేసి అని వెనక కుటుంబ సభ్యులు బాధపడరా మరి దేనికిరా మేము మేధవతనం ఇక్కడ ఏడుపు అందరిది ఏడు పిల్లది మనిషి జన్మ కాదురా మీది హండ్రెడ్ పర్సెంట్ మీది మనిషి అయితే కాదు ఆ శాపనార్థాలు ఆ పెడబుల ఏడుపులు మానే తెలంగాణ అడిగింది లేదు వాళ్ళు ఇచ్చేది లేదు చర్చలు జరిగినాయి ఏ అంశాలపైన చర్చలు జరిగినాయి అనేది తెలంగాణ మంత్రులు చెప్పారు ఆంధ్రప్రదేశ్ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి అదే రోజు సాయంత్రం చెప్పారు ఇంకా అక్కడ వార్త వచ్చింది ఎక్కడ వార్త వచ్చింది ఆ పేపర్లో వచ్చింది ఈ పేపర్లో వచ్చింది ఏదైనా ఉంటే అఫీషియల్గానే చెప్తారు మీలాగా దొంగచాటుగా చీకట్లో కాళ్ళు పెట్టేసుకొని చీకట్లో పొత్తులు ఎట్టేసుకొని అప్పనంగా రాసిచ్చారు ఏది పడితే అది ఏది చేసినా ప్రజలకి చెప్పే చేస్తారు ప్రజల ముందు ఉంచుతారు ఖచ్చితంగా కాబట్టి ఏంటంటే ఈ చనిపోవాలి లేదంటే ఏదైనా జరగాలి ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు మానేయంటరా అలా కోరుకుంటే పొద్దున్నే పొద్దులేసి సాయంత్రం వరకు మేము ఏం కోరుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ మీద విషయం కడుపుతా ఉంటారు కదా మీ సాక్షి సాక్షి టీవీ పత్రిక కానీ టీవీ కానీ ఆ పదాలు వాళ్ళని బాగా గుర్తుపెట్టుకో అక్కడ చాలా శరడాలంగా ఉంటుంది ప్రాణాల పోవాలని కోరుకోవడం మూర్ఖత్వం మీరు మనిషి జన్మ కాదు మీది దాకా తెచ్చుకోవద్దు దయచేసి అక్కడ దాకా తెచ్చుకోవద్దు అక్కడ దాకా మీరు తెచ్చుకుంటే రేపొద్దు ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు రేపు అన్న రోజు ఏంటంటే సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి పోవాలి జగన్మోహన్ రెడ్డి పోవాలి ఏదో ఒక ప్రమాదంలో పుట్టుకుని పోవాలి ఇలాంటి వార్తలో సోషల్ మీడియాలో అందరూ మాట్లా అందరూ మాలాగా కట్టుబడి ఉంటారో కట్టడి చేసుకొని ఉంటారో మాట్లాడకూడదు అని చెప్పేసి అని ఏం ఉండదు ఎవరో ఒకరు మాట్లాడతాడో ఎవరో ఒకరు వైరల్ చేస్తారు ఖచ్చితంగా వార్తనే అందరి నూర్లు ఒక లావు ఉండవు గుర్తుపెట్టుకో బాగా మళ్ళీ చెప్పినా అందరి నూర్లు ఒక లావు ఉండవు ఒక్కొక్కరు నాలుగు మంది మచ్చలేసుకొని పుట్టేస్తారు అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి పోవాలని చెప్పి అన్నారనుకో చెప్పలేము పోవాలని చెప్పేసి మేమైతే కోరుకోము నువ్వు అక్కడి దాకా తీసుకురా మాకు నువ్వు ఒక మాట నోరు చేరి చంద్రబాబు నాయుడు గారిని అనేసి వంద మాటలు జగన్మోహన్ రెడ్డిని అనిపించవద్దు నా రిక్వెస్ట్ ఇది మాకు జగన్మోహన్ రెడ్డి ప్రాణ ఉండాలి చనిపోవాలని మేము కోరుకో ఉండాలి ఉండాలి అసెంబ్లీకి రావాలి అసెంబ్లీలో మాట్లాడాలి ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేసేడు అనేది చెప్పాలి ప్రభుత్వం వేసే అంటే ప్రభుత్వం చేసే ఆరోపణలకి గత ప్రభుత్వంలో మీరు ఎంత తినేసారని ప్రభుత్వం ఆరోపణలు చేస్తే దానికి సమాధానం చెప్పగలగాలి రాష్ట్ర ప్రజలకు తెలియాలన్నమాట చంద్రబాబు నాయుడు అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారంటే ఏంటి ఓహో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళ అధికారంలో ఇక ఇంత దోచేసాడా వీళ్ళ కుటుంబం మొత్తం దోపిడీయేరా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచేసుకుని బతికేస్తున్నారు ఎల్లో అని ప్రజలకు తెలియాలని చెప్పేసి నా కోరిక మేము జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని కోరుకుంటాం బ్రహ్మాండంగా ఉండాలి ఆయన ఆరోగ్యంగా ఉండాలి ఆయన ఆరోగ్యం చక్కగా ఉండాలి నువ్వు ఇలాంటి పే పీతబుర్ర వేసుకుని ఇలాంటి మాటలు మాట్లాడేవానుకో అది చాలా దూరం వెళ్ళిపోద్ది అది ఇప్పుడు నీ మీద కేసు కూడా ఫైల్ అవుద్ది ఇప్పుడు ఖచ్చితంగా కేసు ఫైల్ చేపిస్తా నేనైతే ఈ వీడియో పైన నీ పైన ఖచ్చితంగా కేసు పెడతాను నిన్ను రేపు ఈ వారం లోపు నిన్ను అరెస్ట్ చేయకపోతే నన్ను అడుగు నన్ను ఎవ్వడూ ఏం చేయలేడని చెప్పేసి అనుకో మాకు ఇది చాలా సీరియస్ ఇష్యూ నేను ఎవరి దృష్టికి తీసుకెళ్లాలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా నీ మీద ఏ విధంగా కేసు ఫైల్ చేయించాలో ఆ విధంగా కేసు ఫైల్ చేపిస్తా చూస్తా ఉండు చెప్పానంటే ఖచ్చితంగా జరుగుద్ది అది అర్థమైందా నీకు టైం దగ్గరకు వచ్చింది నేను చేపల్లంతో తోమైపోతే నన్ను అడుగు మళ్ళీ చెప్తున్నాను చూడు నేను శాపాలను తోమిపే తోమి తోమినట్టు తోమంచకపోతే మమ్మల్ని అడుగు నీ నోటి దోల ఈసారితో తీరిపోద్ది నువ్వు చాలా ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నువ్వు అక్కడ దాకా మాట్లాడితే నీ మక్కలు ఎరగొట్టి మూల కూర్చోపెట్టేస్తారు అనేక సందర్భాల్లో చెప్పాం వ్యక్తిగత విమర్శలు వద్దు దిగజారిపోయి మాట్లాడొద్దు అర్థమైందా విష ప్రచారాలు అని నువ్వు మళ్ళీ అనుకో మీకు అదే గతి గుర్తుపెట్టుకో బాగా